హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు you versus them current feelings గురించి చెప్పబోతున్నాను. ఈ రీడింగు మీకు నచ్చితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే మీ రీడింగు కాదనుకొని వదిలేయండి. నేను చెప్పబోయే రీడింగు జనరల్ రీడింగు. దీంట్లో 30 to 40% resonate అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ రీడింగు లవర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్కి రెజనేట్ అవుతుంది. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నరు. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా స్వీకరించండి. నేను లేడీ కాబట్టి నేను మీ పార్ట్నరు, వారు అని అంటుంటాను. ఈ రీడింగ్లో నేను ఈరోజు you versus them current feelings గురించి చెప్పదలుచుకున్నాను. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నరు మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారిపైన మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాము. మీ పార్ట్నరు ఈరోజు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర తను చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తున్నారు. తను మీ దగ్గర ఉన్నప్పుడు తనకు మీరు అన్నీ సమకూర్చేవారు, అందువల్ల తను హ్యాపీగా ఉండేవారు. కానీ మనీ చూజ్ చేసుకొని మీ పర్సన్ థర్డ్ పర్సన్ లైఫ్లోకి ఎంట్రీ అనేది చేశారు. అందువల్ల అక్కడ డబ్బు మాత్రమే ఉంది. థర్డ్ పార్టీ మీ పర్సను ఒకరిపైన ఒకరు అది డబ్బు ట్రాన్సాక్షను అనేది ఒకరి అవసరాలకు ఒకరు అనేలాగానే ఉంటున్నారు. వాళ్ళకు ఒకరిపైన ఒకరికి ఎలాంటివి ఎమోషన్స్ అనేటివి లేవు. మీరు మీ పర్సన్ పైన ఎమోషన్స్ అనేటివి వ్యక్తం చేశారు, కానీ మీ పర్సన్ మీ పైన ఎలాంటి ఎమోషన్స్ అనేటివి చూపెట్టలేదు. తను మిమ్మల్ని ఒక ఎలా అంటే ఇన్స్ట్రుమెంట్, ఒక వస్తువులాగానే ట్రీట్ చేశాడు. తనకు ఇప్పుడు మీరు గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చాలా గుర్తుకు చేసుకుంటున్నారు. కానీ తనకి మీ దగ్గరికి వచ్చే అంత ధైర్యము, మీ ముందు తను చేసింది తప్పు అని ఒప్పుకునే అంత కెపాసిటీ లేదు. తను ఒక చీటరు కాబట్టి తను నిజాన్ని ఒప్పుకోడు. తనకి ఈగో అనేది అడ్డొస్తుంది. అందువల్ల తను చేసిన దానికి రీగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. కానీ తను రీగ్రెట్గా ఫీల్ అయ్యేది కూడా బయటికి వ్యక్తం చేయడు మీ పర్సన్. మీరేమో మీ పర్సన్ వస్తాడు, మీ పర్సను ఇలా మారిపోతాడు, మీ పర్సన్ రావడం వల్ల మీ ఫ్యూచరు బాగుంటుందని మీరు మీ పర్సన్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది.
మీరు వారిపైన పెంచుకున్న ఎఫెక్షన్ వల్ల మీరు మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినలాగా మీరు వెళ్ళిపోలేకపోతున్నారు. మీకు మీ పర్సన్ పదే పదే గుర్తుకు రావడము, మీ జీవితంలో జరిగిన సంఘటనలు, తను మీ పర్సన్ మీకు చేసిన అన్యాయము అనేది మీరు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అందువల్ల మీరు మీ పర్సన్ లాగా మూవ్ ఆన్ అయి మీ లైఫ్ మీరు చూసుకోలేకపోతున్నారు. దానికి మీరు మీ పర్సన్ని ఏం చేయలేక మీకు మీరే శిక్ష అనేది వేసుకుంటున్నారు. మీ పర్సన్ తప్పు చేశాడు, అది అందరికీ తెలుసు, మీ పర్సన్కి తెలుసు. కానీ మీ పర్సను ఇది నాది తప్పు అని ఒప్పుకోరు. ఎందుకంటే వారికి ఈగో అనేది అడ్డొస్తుంది. మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే తను తప్పు చేసి కూడా ఇతరులపైన తప్పు అనేది చిత్రీకరించే లాంటి మనస్తత్వం ఉన్న పర్సను. తను మీ గురించి కానీ మీ జీవితం ఏమైపోతుందని కానీ ఏమాత్రమూ ఆలోచించలేదు. తను తన స్వలాభము, తన ఎంటర్టైన్మెంట్, తన ఎంజాయ్, తన ఫిజికల్ నీడు, తన డబ్బు కోసం మాత్రమే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. కానీ తను ఎలాంటి హావభావాలు లేకుండా ఉండే వ్యక్తి. మీరు మీ పర్సన్ గురించే కుంగిపోతున్నారు. మీ పర్సన్ పైన చాలా ఎమోషన్స్ అనేటివి పెంచుకున్నారు. తను లేకపోతే మీకు లైఫే లేదని మీరు ఫీల్ అవుతున్నారు. అలాంటి మనస్తత్వం మీది కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని మెంటల్గా, సైకలాజికల్గా ఎలా అంటే తను ఏం చేసినా కానీ, ఎంత చేసినా కానీ, తను ఏ ఏ ఎంత క్షోభ పెట్టినా తను మళ్ళీ నా దగ్గరికే వస్తుంది అనే లాంటి మనస్తత్వం మీ పర్సన్ మనస్తత్వం. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చేస్తున్నాడు. మీరు కూడా కొంచెం మీ పర్సన్ లాగా ప్రాక్టికల్గా థింకింగ్ చేయండి. అంటే తను చేసినలాగా చెడ్డ పనులు చేయకుండా మీ లైఫ్ ఏదో చూసుకొని మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉండండి. ఎలా అంటే తనకు బుద్ధి వచ్చేలాగా, తను మీ కాళ్ళపైన పడేలాగా మీరు అనేది మీ కాళ్ళపైన స్టాండ్ అనేది తీసుకోండి. తను మళ్ళీ తిరిగి వచ్చినా కానీ మిమ్మల్ని మీ లైఫ్కి వదిలేసిపోయిన మీ పార్ట్నర్ని మీ లైఫ్లోనికి రానివ్వడం, రానికపోవడం అనేది మీ ఉద్దేశం. కానీ అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండడమే బెటర్. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక ఏమనాలి, బ్రిడ్జ్ పైన నిల్చొని ఉంటారు. ఇటు జంప్ అయితే ఇటు, అటు జంప్ అయితే అటు. తనకు ఎక్కడైతే లాభం అనేది ఉంటుందో అక్కడే మీ పర్సన్ లాంటి వాళ్ళు ఉంటారు. లాభం అనేది లేకపోతే మీ పర్సన్ లాంటి వాళ్ళు ఉండరు. వాళ్ళు ఎంతసేపు స్వలాభం తీసుకోవడం, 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 ఎంతసేపు నా దగ్గరికి వస్తే ఏమిస్తావు, నీ దగ్గరికి వస్తే ఏమిస్తావు అనే టైపు. అలాంటి పర్సన్ మీ పర్సన్.
మీ పర్సన్ వాళ్ళు ఎంతసేపు వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్, వాళ్ళకే ఏమో కష్టాలు ఉన్నట్టు, వాళ్ళే ఏదో కష్టం చేసినట్టు షో అప్ చేస్తారు. కానీ వాళ్ళు ఎదుటి వ్యక్తులను కష్టపెట్టి వాళ్ళు కష్టపడుతున్నట్టుగా షో అప్ చేసి అది జీవించడం అనేది జరుగుతుంది. వాళ్ళు మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా ఎంతో క్షోభకు అనేది గురి చేశారు. ఆ సంగతి మీకు కూడా తెలుసు. వారి వల్ల మీరు ఎంత క్షోభపడ్డారనేది, మీరు ఎంత అనుభవించి ఉంటే మీరు ఈ స్టేజ్లో ఉండుంటారు, అర్థం చేసుకోండి. మీ person very very bad person. తను మిమ్మల్ని కావాలనే లీవ్ చేశాడు. మీ పర్సన్ మనస్తత్వం ఎలాంటిదంటే అయితే ఇది లేకుంటే ఇంకొకటి అనే తత్వం వారిది. కానీ మ్యానిపులేట్ చేయడం మాత్రము ఎంతో మంచి వాళ్ళలాగా మ్యానిపులేట్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే గుడ్ పర్సన్స్ లాగా. వాళ్ళతోటి ఉండేవారు కూడా అలాంటి వారే ఉంటారు ఎక్కువగా. అలాంటి వాళ్ళు ఒక టీం లాగా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడానికి తప్ప వాళ్ళకు కూడా ఎలాంటి ఎమోషన్స్ అనేటివి ఉండవు. ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుంది అనేలాగా ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల దగ్గరికే చేరిపోతారు. మీ person very very bad person. ఈ రీడింగ్ రెజినేట్ అయిన వాళ్ళే తీసుకోండి, రెజినేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని వదిలేయండి. ఇది నేను చెప్పిన రీడింగ్ ఎక్కువగా 30 to 40% లవర్స్కి వర్తిస్తుంది. ఎక్కువగా ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి రెజినేట్ అవుతుంది. ఈ రీడింగ్ రెజినేట్ అయిన వాళ్ళే ఈ రీడింగ్ని స్వీకరించండి. ఇది కాని వాళ్ళు మీది కాదనేలాగు వదిలేయండి. ఈ నా ఛానల్లో నేను చెప్పిన రీడింగ్కి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.